హలో హాయ్ అందరికీ, welcome back to our channel. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అసలు తొలి ఏకాదశి అంటే ఏమిటి? ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటే. తొలి ఏకాదశి నుండి శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి ఉపక్రమిస్తారు. అందుకే దీన్ని శయని ఏకాదశి అని కూడా అంటారు. అలాగే దీని యొక్క ప్రత్యేకం ఏంటంటే పేలాల పిండిని నైవేద్యంగా పెడతారు. ఓపికతో ఉండి చేయగలిగిన వారు విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ ఉపవాసం కూడా ఉండవచ్చు. ఇంతకు ముందున్న కాలంలో ఇంటికి ఒక పెద్దవారు ఉండేవారు కాబట్టి ప్రతి ఒక్క పండగ గురించి, వాటి యొక్క విశిష్టత గురించి ముందు తరాలకు తెలియజేస్తూ ఉండేవారు. ఎవ్రీ ఇయర్ మాకైతే మా అత్తమ్మ రెడీ చేసి పెట్టేవారు. ఎంతైనా పెద్దవాళ్ళు లేని లోటు ఇలాంటి టైంలో తెలుస్తూ ఉంటుంది. నాకైతే రెడీ చేయడం రాదు కాబట్టి నేను ఇలా రెడీమేడ్గా తీసుకొచ్చుకున్నాను.
మా మమ్మీ ఇదంతా పూర్తి చేసింది. కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి.
Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.